అందరికీ నమస్కారం న్యూస్ స్వాగతం సుస్వాగతం వెళ్ళి జగ్గంపేట కెల్లంపూడి ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి మీరు ఇప్పుడు దమ్ముల సేతను ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పల్ల చక్రాల టైర్లతోటి దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వల్ల రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి ఎన్నో సంవత్సరాల రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఎవరైనా సరే దమ్ము చక్రాలతో అది కృషి ట్రాక్టర్ అవనండి పెద్ద ట్రాక్టర్ అవనండి సీజ్ చేసి కోర్టుకు పెడతాం దీంట్లో ఎటువంటి తగ్గించడం జరగదు ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగాన్ని అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ చక్కరాలు తో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి ఈ విషయంలో అందరూ కూడా రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే కళ్ల చక్రాలతో రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద తార్ రోడ్ల మీద అలాగే మన పొలాలకు వెళ్తే రోడ్ల కనుక ఎక్కిస్తే ఎన్న తెలియజేస్తే ఆ డాక్టర్ సీచ్ చేసి కోర్టుకు పెడతాం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం దమ్ము డాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు కావను క్రిసీ ట్రాక్టర్ కావనుండి మీరు బెటర్లు ఉపయోగించుకుంటారు రాత్రిక టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు